2020 ప్రపంచ చరిత్రలో మరపురాని సంవత్సరం. ఎక్కడ పుట్టిందో ఖచ్చితంగా తెలియకపోయినా ప్రపంచాన్ని ఓడించింది. ఆ దేశం ఈ దేశం అని లేదు, విశ్వవ్యాప్తంగా నేనే అంటూ జడలు విప్పింది. మూడు అక్షరాల బ్రహ్మ రాక్షసి పేరు చెబితే చాలు దేశాలు వణికిపోయాయి. ఆ మూడు అక్షరాలే corona. చైనాలో ప్రారంభమైన corona మహమ్మారి గాలి కన్నా స్పీడుగా అన్ని దేశాలకు పాకింది. వ్యాధి సోకిన గంటల్లోనే ఊపిరాడక ఉరితీసినట్లు ఉక్కిరి బిక్కిరై ప్రాణాలు కోల్పోయారు. ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుందని వైద్యులు తేల్చడంతో మనిషిలో ఉన్న స్వార్థం బయటపడింది. తాను మాత్రమే బతకాలి, ఎవ్వరు ఎలా పోయినా పర్వాలేదు అన్న నిర్ణయానికి వచ్చేశాడు. ఒకరికి ఒకరు మొహం చూసుకునే పరిస్థితి లేదు. కుటుంబంలో ఎవరు చనిపోయారో ఎవరున్నారో తెలియదు. కోట్ల రూపాయలు సంపాదించినా ఒక్క రూపాయి కూడా ఉపయోగపడలేదు. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా శవాలు. corona మహమ్మారి భయంతో సొంత వాళ్లే మట్టి పనులకు ముందుకు రాని పరిస్థితి. శవాలు కుళ్ళి కంపు కొడుతున్నాయి. కొంతవరకు ప్రభుత్వం చర్యలు చేపట్టినా ఫలితాలు అంతంత మాత్రమే. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మేమున్నాం, మా చెయ్యి అందుకోండి అంటూ 2020 మార్చి 14న helping hands పేరుతో 50 మంది సభ్యులతో షేక్ షఫీ ఖిద్మత్ టీంకు ఓంకారం చుట్టారు. సేవే లక్ష్యంగా అడుగులు వేశారు. అందరూ ఉన్నారు, డబ్బు ఉంది, ప్రాణం పోయింది, ముట్టుకునే వారే లేరు. ఇలాంటి వారి మృతదేహాలకు ప్రాణాలకు తెగించి దహన సంస్కారాలు చేసి మానవత్వం బతికే ఉంది అని చెప్పింది mangalagiri కి చెందిన helping hands సంస్థ. కరోనాతో మృతి చెందిన 80 మృతదేహాలకు దహన కార్యక్రమాలు నిర్వహించారు. covid సమయంలో రోజుకు 500 మందికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. 400 మందికి నిత్యావసరాలు అందించారు. ప్రస్తుతం 400 మంది సభ్యులతో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న helping hands ఆరోగ్యం బాగోలేకున్నా, పేదలు చనిపోతే దహన ఖర్చులు, చదువుకోవడానికి ఫీజులు కట్టలేని వారు, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా మేమున్నామంటున్నారు helping hands వ్యవస్థాపకులు షేక్ షఫీ.